ఇప్పుడే అందిన వార్త, S B I అకౌంట్ ఉన్న వారికి రేపటి నుంచి కొత్త మార్పులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. మనం రోజువారీ కష్టపడి కూలీలు చేసే వారికి కుటుంబాన్ని పోషిస్తారు. ఈ విధంగా రోజువారీ కష్టపడే వారికి పెట్టుబడి అనేది చాలా వారికి సాధ్యం కాదని చెప్పుకోవచ్చు. రోజువారీ సంపాదించేవారు తమకు వచ్చిన సంపాదనలో కొంత పొదుపు అయితే చేస్తారు. ఇటువంటి వారి కోసం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం పొందేలా ఒక అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెట్టింది. సామాన్యులకు, ప్రజలకు ప్రతి నెల చిన్న మొత్తంలో ఆ పథకం పెట్టుబడి పెట్టే విధంగా ఎస్బీఐ అవకాశాన్ని కల్పిస్తుంది. పొదుపు ఖాతాలతో పోలిస్తే ఈ పథకంలో ఎస్బీఐ అధిక వడ్డీ రేటును అయితే ఇస్తుందన్నమాట. ఈ పథకం పేరు ఎస్బీఐ రికరింగ్ డిపాజిట్ పథకం. రికరింగ్ డిపాజిట్ పథకంలో మీరు ప్రతి చిన్న మొత్తంలో కనుక పొదుపు చేసుకుంటే ఇక తమ ఆర్థిక లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి ఈ పథకం మీకు బాగా సహాయపడుతుందన్నమాట. ఇక మీ ఈ పథకంలో పన్నెండు నెలలు కనిష్ట టెన్యూర్, అలాగే నూట ఇరవై నెలలు అంటే ఐదు సంవత్సరాల గరిష్ట టెన్యూర్ అయితే ఉంటుంది. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకుల్లో ఈ పథకం మీకు అందుబాటులో అయితే ఉంది. కనీసంగా ప్రతి నెల ఈ పథకంలో మీరు వంద రూపాయలు డిపాజిట్ చేయవచ్చు అన్నట్టు గరిష్టంగా మీరు ఎంతైనా డిపాజిట్ అయితే చేసుకో. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రజలకు రికరింగ్ డిపాజిట్ల ద్వారా ఈ పథకంలో గరిష్టంగా వడ్డీ రేట్లు లభిస్తుంది అన్నమాట. ఈ పథకం ప్రతి ఒక్కరికి కేవలం వంద రూపాయల నుంచి జమ చేసుకోవచ్చు. అయితే ప్రతి నెల ఆ వంద నుంచి ఐదు వందల రూపాయలు, అదేవిధంగా వెయ్యి రూపాయల చొప్పున మీరు ఈ పథకంలో జమ చేసినట్లయితే ఐదు సంవత్సరాల తర్వాత మీకు ఎంత వస్తుంది అనేది తెలుసుకుందాం. ఈ పథకంలో గడువు డిపాజిట్లు కనుక మీరు చేయకపోతే కొంత పెనాల్టీ కూడా పడుతుంది. ఒకవేళ మీరు వరుసగా ఆరు నెలలు మీరు ఈ పథకంలో ఎటువంటి డిపాజిట్ చేయకపోతే ఖాతా కూడా క్లోజ్ అవుతుంది. ఆ ఖాతాలో ఉన్న బ్యాలెన్స్ను ఆ ఖాతాదారుడికి అయితే చెల్లిస్తారు. ఇక ఒక వ్యక్తి ఆ పథకంలో కనుక ప్రతి నెల పది అంటే వంద రూపాయలు కనుక డిపాజిట్ చేసినట్లయితే ఇలా వెయ్యి రూపాయలు ఇలా డిపాజిట్ అయితే పెంచుకోవచ్చు. ఒక వ్యక్తి కనుక ఆ మెచ్యూరిటీ ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది, ఆరు పాయింట్ ఐదు శాతం వడ్డీ. ఐదు సంవత్సరాల తర్వాత నెలకు వంద రూపాయలు కనుక జమ చేయడం వలన వ్యక్తికి ఆరు వేల రూపాయలు అవుతుంది. దానిపైన వడ్డీ అనేది ఏడు వేల నూట ఆరు రూపాయలు అయితే ఉంటుంది. State Bank of India S B I తన కస్టమర్లకు చేదు వార్త అయితే వినిపించిందనమాట. అన్ని కాల పరిమితులు, ఫిక్స్డ్ డిపాజిట్లు, ఎఫ్డీల పైన వడ్డీ రేట్లను ఇరవై బేసిస్ పాయింట్ల మేర తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. ఈ కొత్త రేట్ల ప్రకారం శుక్రవారం మే పదహారు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చాయి. ఈ నిర్ణయంతో నాలుగు వందల నలభై ఐదు రోజులు డిపాజిట్లు ఇప్పటి వరకు ఏడు పాయింట్ సున్నా వడ్డీ రేట్లు ఆరు పాయింట్ ఎనిమిదిగా తగ్గింది. అలాగే మిగతా అన్ని కాలపరిమితి డిపాజిట్ల పైన వడ్డీ రేట్లు కూడా తగ్గనుందనమాట. ఈ తగ్గింపు వల్ల ఎఫ్డీలు చేసుకున్న కస్టమర్లకు ఆర్థిక నష్టం జరిగేలా అవకాశం అయితే ఉంది. కస్టమర్ తమ డిపాజిట్ల ప్లాన్లు సమీక్షించి తగిన నిర్ణయాలు తీసుకోవాలని సలహాలు ఇస్తున్నారు నిపుణులు. అలాగే లోన్ తీసుకున్న వారికి కూడా తక్కువ వడ్డీకే లోన్లు అనేది వస్తుందన్నమాట.